ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. శుక్రుడి యొక్క టైం మొదలయ్యింది. ఈ రాసుల వారికి అద్భుతంగా ఉండబోతుంది అని పండితులు చెప్తున్నారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం నవగ్రహాలలో శుక్రుడు అత్యంత ముఖ్యమైనటువంటి గ్రహణం. ఏ రాశికి అయితే శుక్ర సంచారం ఉంటుందో ఆ రాశి వారికి ప్రేమ, సంపద, సమాజంలో గౌరవం, మర్యాదలు, ఇంట్లో సుఖ సంతోషాలు, సౌకర్యాలు ఉంటాయి. అలాంటి గొప్ప లక్షణాలు కలిగిన శుక్రుడు మకర రాశిలో ప్రవేశించాడు. అంటే దీని కారణంగా ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుందని చెప్పుకోవాలి. శుక్రుడు అనుగ్రహంతో తమ జీవితంలో సుఖ సంతోషాలు రాబోతున్నాయని శుక్ర మహాదశ ప్రారంభం కాబోతుంది. ఐశ్వర్యం, సంపద తలదూకబోతున్నారు. కుటుంబం జీవితంలో కూడా ఎన్నడూ లేని సంతోషాన్ని కూడా చూస్తారు. అయితే ఈ రాశులు ఏంటి, ఏ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష్ శాస్త్రం ప్రకారం శుక్రుడు ఈ నెలలో మకర రాశిలోకి ప్రవేశించాడు. శుభగడియలలో రాశి మార్చడం వల్ల ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. విద్యపై చెయ్యి అవుతుంది అని పండితులు తెలియజేస్తున్నారు. అంటే మకర రాశిలో శుక్రుడు సంచారం వలన ఈ యొక్క రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది. శుక్ర మహర్దశ వస్తే ఈ రాశుల వారికి భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది. కెరీర్లో కూడా గెలుపు రాబోతున్నాయి. ఆ రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏవైతే కోల్పోయారో అవన్నీ కూడా తిరిగి సంపాదించాలి అనుకుంటారు. అలాంటి రోజులు మళ్ళీ రావు అన్నట్టుగా ఉంటాయని పండితులు తెలియజేస్తున్నారు. ఆ రాశులలో మొట్టమొదటి రాశి వృషభ రాశి అండి. వృషభ రాశి వారి యొక్క శుక్ర మహాదశ కారణంగా ఎంతో అనుకూలంగా అద్భుతమైనటువంటి రోజులు రాబోతున్నాయి. ఆర్థిక పరిస్థితి గతంలో కంటే మెరుగ్గా ఉంటుంది. ఈ యొక్క వ్యక్తుల జీవితంలో కొత్త వెలుగు వస్తుంది. ఉద్యోగం చేస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి అనుకూలంగా ఉంటుంది. పరీక్షలకు సిద్ధమవుతున్నట్లయితే విద్యార్థులు కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఖచ్చితంగా మీకు దక్కుతుంది. ఏది అనుకుంటే అది సాధించాలి అంటే మీకు ఈ టైంలోనే త్వరలో రాబోతున్నారు. ఇక ఈ రాశి జాతకులకు చాలా కాలంగా మీరు పడుతున్న కష్టాల నుంచి బయటపడబోతున్నారు. ముఖ్యంగా చాలా కాలంగా ఇబ్బంది పెడుతున్న కొన్ని వ్యక్తిగత సమస్యల నుంచి తప్పకుండా విముక్తి అయితే లభిస్తుంది. మనసులోని కోరికలన్నీ కూడా ముఖ్యమైన అనేవి మీకు నెరవేరుతాయి కూడా. వృద్ధి, ఉద్యోగం, వ్యాపారంలో కూడా కొత్త ఆలోచనలు ప్రవేశపెట్టి ఆశించినటువంటి ఎన్నో ప్రయోజనాలు పొందబోతున్నారు. ఆర్థిక పరిస్థితి ఎంతో బాగుంటుంది. ముఖ్యంగా ఈ యొక్క రాశి జాతకులకు అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఏవైతే అనుకున్నవన్నీ కూడా పూర్తి కావాలనుకుంటున్నారో వీరి జీవితంలో కొత్త వెలుగు రాబోతున్నాయి. ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. జీవిత భాగ్యాలు కూడా పెరుగుతాయి. ఉద్యోగ సంబంధమైన ప్రయత్నాలు అన్నీ కూడా మీకు సానుకూల ఫలితాలను ఇవ్వబోతున్నాయని చెప్పాలి. కుటుంబ సమస్యలు కూడా పరిష్కరించబడతాయి. ఆస్తిపాస్తులు కూడా మీరు బాగా పెట్టుబడులు పెట్టినవి ఏవైనా ఉన్నా కూడా మీకు అనుకూలంగా మీకు అవన్నీ కూడా తిరిగి సంపాదించుకున్నటువంటి కాలం మీకు త్వరలోనే వస్తుంది అని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి జాతకులకు ఆ పరమశివుడి యొక్క కృప తప్పకుండా ఉండబోతుంది. రాబోయే రోజులన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. ఇప్పటి వరకు ఏవైతే కోల్పోయారో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకోబోతున్నారు. మీ యొక్క ఎదుగుదల చూసి నలుగురు ఈర్ష్యపడేలా ప్రేమ, ఆర్థిక స్థిరతత్వాన్ని అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి కూడా. ఈ రాశి యొక్క జీవితంలో అనేక అంశాలలో సానుకూల మార్పులు రాబోతున్నాయి. వ్యక్తిగత జీవితంలో ఎన్నో మార్పులు కూడా రాబోతున్నాయి. ఈ రాశివారు ఎదుగుదల ఎంతో అద్భుతంగా ఉండబోతుందని చెప్పుకోవాలి. మీ యొక్క అంకిత భావంతో కృషి కల్పిస్తుంది. మీరు కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా ఉంటుంది. కెరియర్ పరంగా ముందుకు వెళ్తారు. ఏది అనుకుంటే అది సాధించేటువంటి రోజులు మీకు ముందున్నాయి. మీరు ఏకాగ్రత ముందడుగు వేస్తారు. ఆర్థిక పరిస్థితి కూడా బలోపేతంగా అవుతుంది. సరైన ప్రణాళిక, పెట్టుబడి వ్యూహంతోనే ప్రయత్నాలు చేస్తే విజయవంతమైపోతాయి. బడ్జెట్కు సంబంధించిన అన్ని ప్రయత్నాలు కూడా అవకాశాన్ని మీరు అంటుబోతున్నారనమాట. తెలివితేటలతో మీరు ముందడుగు వేస్తారు. ఎందుకంటే అది సాధిస్తారు కాబట్టి. మీ యొక్క వివేకంతో ముందడుగు వేసి ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధించబోతున్నారు. మరింత శక్తితో ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటారు కూడా. చేసే ప్రతి పని కూడా ఉత్సాహాన్నిస్తుంది. ఆర్థిక పరిస్థితి ముందడుగు కంటే గతంలో కంటే అద్భుతమైన మార్పులు వస్తాయి. వ్యాపారంలో కూడా ముందడుగు వేస్తారు. ఎవరైతే అనుకుంటున్నారో అన్నీ కూడా విజయాన్ని సాధిస్తారు. మరి శుక్ర మహర్దశ రాబోయే కొన్ని సంవత్సరాల పాటు అదృష్టాన్ని పట్టబోతుంది. తర్వాత రాశి ధనుసు రాశి. ఈ యొక్క ధనుసు రాశి వారికి శుక్ర మహాదశ కారణంగా మంచి ఫలితాలు రాబోతున్నాయండి. వ్యాపారం చేసేటువంటి వ్యక్తులకు ఇది అనుకూలమైన సమయం అని చెప్పుకోవాలి. కొత్త ఒప్పందాలు జీవిత బంగారు సమయం అవుతుంది. విపరీతమైన లాభాలు అందుకోబోతున్నారు. ఏది అనుకుంటే అది సాధించి తీరతారు కూడా. కొత్త ఒప్పందాలకు జీవితం బంగారు బాటు అవుతుంది. వివిధ లాభాలు అందుకుంటారు కూడా. ఆర్థిక స్థితిలో ఎన్నో మార్పులు రాబోతున్నాయి. పూర్వీకుల నుంచి కూడా మీరు ఆస్తి సంపాదించుకుంటారు కూడా. ఉద్యోగస్తులకు కూడా బంగారు సమయం అని చెప్పుకోవచ్చు. చాలా కాలంగా పడుతున్నటువంటి కష్టాల నుంచి మీరు బయటపడడానికి అద్భుతమైనటువంటి అవకాశం ధనుసు రాశి వారికి. ప్రధానంగా గ్రహస్థితులు అనుకూలంగా ఉండడం వల్ల ఉద్యోగ స్థానం కూడా ప్రతిష్ఠిస్తారు. శుభప్రదంగా ఉన్నందువల్ల ఉద్యోగంలో అధికార యోగం పట్టుబడడం జరుగుతుంది. మీరు ఏవైతే కోల్పోయారో తిరిగి సంపాదించుకుంటారు కూడా. వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలు కూడా కొత్త పద్ధతిలో తొక్కుతారు, మీరు అడుగు వేస్తారు. ఉద్యోగాలకు సంబంధించిన ఎటువంటి ఇబ్బందులు తలపెట్టినా విజయాన్ని మీరు అందుకుంటారు కూడా. అనేక మార్గాలలో విజయాన్ని సంపాదించుకోబోతున్నారు. పట్టిందల్లా బంగారంగా అవబోతుంది. అయితే రాబోయే రోజుల్లో అన్ని రకాల వారికి కూడా పురోగతి తప్పకుండా ఉంటుంది. ఎక్కువగా శుభవార్తలు వింటారనమాట. ఎన్నో శుభపరిమాలు చోటు చేసుకోబోతున్నారు. జీవితం అనేది ఈ రాశి వారికి తప్పకుండా సానుకూల మార్పు రాబోతుంది.
వ్యక్తిగతంలో స్థానికత ఏర్పడబోతుంది. ఈ రాశి వారికి ఆదాయానికి ఏ విధమైనటువంటి లోటే ఉండదు. రావాల్సిన డబ్బు చేతికి వస్తుంది కూడా. కుటుంబ సభ్యుల సలహాలు సహకారంతో ముఖ్యమైనటువంటి పనులు మీరు వాళ్ళ వ్యవహారాలు మీరు కూడా పూర్తిగా చేస్తారు. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారికి మంచి స్థానంలో ఉద్యోగం వచ్చే అవకాశాలు కూడా ఉంటుంది. ఎక్కువగా సానుకూల దృక్పథంతో ముందుకు వేస్తారు. ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకుంటారు కూడా. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. ప్రేమ వ్యవహారం అన్నీ కూడా చాలా హ్యాపీగా సాగపోవడానికి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు. అలాగే మూడవ రాశి కుంభరాశి జాతకులు. కుంభరాశి జాతకులకు ముఖ్యంగా ఎంతో అద్భుతమైన రోజులు రాబోతున్నాయండి. శుక్ర మహాదశ కారణంగా కుంభరాశి వారికి జీవితంలో ఎన్నో మార్పులు చూస్తారు. డబ్బు సమస్య నుంచి కూడా విముక్తులవుతారు. ఉద్యోగంలో కూడా మీరు అనుకున్న పనులన్నీ కూడా సాధిస్తారు కూడా. అంతేకాకుండా కొత్త బాధ్యతలను మీరు స్వీకరిస్తారు కూడా. ఆఫీసుల్లో కూడా తోటి ఉద్యోగస్తుల నుంచి సలహాలు సహకారాలు అందుకోబోతున్నారు. కెరియర్ని మీరు అనుకున్నట్టు అనుగుణంగానే మార్చుకునేటువంటి మంచి అనుకూలమైన మార్పు మీకు ఇప్పుడు రాబోతుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా చెప్పాలి అంటే ఉద్యోగం వ్యాపారాలన్నీ కూడా మీకు సహజంగా సాగిపోతున్నాయి. కొన్ని శుభవార్తలు వింటారు. 1-2 శుభపరిమాణాలు చోటు చేసుకోబోతున్నాయి. ఆహార వ్యవహారాలలో మీరు కొన్ని జాగ్రత్తలుగా ఉండాలి. ఉద్యోగం వివాహ ప్రయత్నాలన్నీ కూడా సానుకూల స్పందన ఇస్తున్నాయి. ఆస్తి వివాదాలన్నీ కూడా తొలగిపోతాయి కూడా. తల్లిదండ్రులతో ఉన్నటువంటి అపార్థాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఏవైతే అనుకుంటున్నవన్నీ పనులు కూడా తిరిగి సంపాదించుకుంటారు మీరు పోయినవన్నీ. ఆ టైం అనేది మీకు ఇప్పుడు వస్తుంది. కుటుంబం స్థానంలో ప్రవేశించేటువంటి యోగాలు మీ జీవితాన్ని మార్చబోతున్నాయి. ఆర్థిక వ్యవహారాలు కూడా ముందుకు సాగుతున్నాయి. కుటుంబం జీవితంలో ఉన్నటువంటి చిన్న చిన్న చికాకులు ఏవైతే ఉన్నాయో అన్నీ తొలగిపోయి మీరు ఎంతో సంతోషంగా గడిపే టైం అనేది ఇప్పుడే మొదలవుతుంది. చిన్న చిన్న ఇబ్బందులు పడవచ్చు. ఎప్పటి నుంచో మీరు కొన్ని సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో శుక్ర మహాదశ కుంభరాశి జీవితంలో ఈ కారణం వల్ల అద్భుతమైనటువంటి మార్పులు ఇస్తుంది. తర్వాత రాశి మకర రాశి వారండి. ఈ రాశి వారు కూడా ఈ యొక్క శుక్ర మహాదశ యోగము విపరీతమైనటువంటి యోగాలను మీకు ఇవ్వబోతుంది. కెరియర్లో ముందడుగు వేస్తారు. ఆదాయ మార్గాలు ముందుకు వెళ్తాయి. జీవిత భత్య పెరుగుతాయి. ఆర్థిక ప్రయత్నాలు, ఆర్థిక సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. కొత్త బంధుమిత్రాలు కూడా కలుసుకుంటారు. జీవనకారకులైన శనీశ్వర స్వామి సాక్షాత్కరణ శక్తివంతమైన ఉండడం వలన వృద్ధి, ఉద్యోగం, వ్యాపారాలన్నీ కూడా మీకు ఎన్నో అనుకూలంగా మీకు సాధిస్తారు కూడా. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి. కుటుంబ వ్యవహారాలు, వ్యక్తిగత వ్యవహారాలు కూడా మెరుగుపడతాయి. ఏవైతే వ్యక్తిగత సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు ఏర్పడతాయి.
దైవ కార్యక్రమంలో పాల్గొంటారు కూడా. కుటుంబ సమేతంగా కూడా విహారయాత్రకు వెళ్ళే అవకాశం అయితే ఇప్పుడు ఉంటుంది. ఎంతో కష్టపడి ముందుకు వెళ్తారు. ప్రేమ వ్యవహారంలో లేదు అని ఇప్పటి వరకు బాధపడుతున్నాయి కూడా మీరు ముందుకు వెళ్తారు. జీవితాన్ని సాఫీగా సాగించేటువంటి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవాలి. కెరియర్ను మీరు అనుగుణంగా మార్చుకుంటారు కూడా, మీకు అనుగుణంగానే మార్చుకుంటారు. అలాగే లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉండడానికి, అలాగే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ అంటే ఆ లక్ష్మి వెళ్ళిపోవాలి. ఆ లక్ష్మి వెళ్ళిపోవాలంటే సనాతన ధర్మంలో మంచి రెమెడీ ఉందండి. అది ఉప్పుతో చేసేటువంటి దీపం వెలిగిస్తే గనక ఆ లక్ష్మి వెళ్ళిపోయి లక్ష్మీదేవి తాండం వేస్తుంది. అయితే ఇంట్లో ఎప్పుడైనా సరే నెగిటివ్ ఎనర్జీ అనేది ముఖ్యంగా తొలగిపోవాలి. తాంత్రిక విధానంలో చెప్పడం అయితే జరిగింది. అయితే లక్ష్మీదేవి నివాసం ఉండడానికి ఇంట్లో ముందుగా నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోవాలి. నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోవాలి అంటే ఇంట్లో ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉండడం ప్రధానమైనటువంటి అంశం. ఇంట్లో ఎప్పుడు కూడా మనం చూచే శుభ్రత ఈ రెండు ముఖ్యంగా ఉండాలి. అలాగే ఉదయం లేచిన వెంటనే సమయాన్ని కూడా లేగించడం అంటే మార్నింగ్ లెగాలి. లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉండడానికి మనం ఆచరించవలసినది ఏమిటి అంటే ఉదయాన్నే లేవడం ఒక పద్ధతి. ముఖ్యంగా లేచిన వెంటనే ప్రతి ఒక్కరు కూడా ప్రతి మహిళ ఇంట్లో లక్ష్మీదేవి ఉండాలన్న, ఆరోగ్యంగా సిరి సంపదలు వెళ్ళవేళ ఇంట్లో ఉండాలి అంటే అమ్మవారికి చక్కగా ప్రతిరోజు కూడా పూలు, పండ్లు, పసుపు, కుంకుమలు అలంకరించుకొని చక్కగా దీపారాధన చేసుకోవాలి. దీపారాధన చేసుకునేటప్పుడు ఓం మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని 108 సార్లు మీరు స్మరించుకుంటూ దీపారాధన చేయండి. ఇలా చేస్తే చాలా మంచిది కూడా. ఇలా చక్కగా ధ్యానంలో కూర్చుండి ఈ రకంగా వెలిగించుకున్న తర్వాత ఈ దీపాలను పట్టుకొని నీటిలో వదిలేయాలి. వదిలేసిన తర్వాత స్త్రీ ఓం మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపం చేయాలి. జపం చేసిన తర్వాత ఈ దీపాన్ని అలాగే మన పూజ మందిలో పెట్టుకుంటే గనక మనకు ఉన్నటువంటి ఆ లక్ష్మి వెళ్ళిపోయి లక్ష్మీదేవి మన ఇంట్లో ప్రవేశిస్తుంది. ఈ ఉప్పుతో చేసేది ఏంటి అంటే ఇది మన ఇంట్లో ఉన్నటువంటి నరదిష్టిని, చెడు దృష్టిని, గ్రహదృష్టిని అన్నిటిని కూడా దూరం చేస్తుంది. దీపము లక్ష్మీదేవికి ప్రతీక కాబట్టి ప్రతిరోజు కూడా దీపం ఉండేలా చూసుకోండి. కాంతి తరగకుండా లక్ష్మీదేవిని మన ఇంట్లో ఆకర్షించబోతుంది. ఏ విధంగా అయితే ఒక అయస్కాంతం ఇనుమును ఆకర్షిస్తూ ఉంటుందో అలాగే ఈ దీపం ఉన్నటువంటి జ్యోతి కూడా ఈ 3 ఒత్తులు 3 కాలాల వేళ అంటే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి ఇలా ఈ కాలాల్లో లక్ష్మీదేవి ఏ రూపంగానైనా సరే మన ఇంట్లో దిష్ట వేసుకుని కూర్చుంటుంది. అంటే ఈ రకమైన విధానాన్ని అలవర్చుకుంటే చాలు, మనకు ఐశ్వర్యం, కీర్తి, అలాగే లాభము, మంచి అవకాశాలు మన జీవితంలో ఏర్పడే అవకాశం అయితే చాలా ఉంటుంది.
కాబట్టి ఈ రకమైనటువంటి విధానాన్ని ప్రతి ఒక్కరు కూడా అలవర్చుకుంటే చాలా మంచిది. మీకు మంచి రోజులైతే వస్తాయి. కేవలం శుక్రవారం మాత్రమే కాదండి, ప్రతిరోజు కూడా ఇలా పెట్టుకోవచ్చు. వారంలో ఒక రోజైనా సరే ఇలాంటి దీపాన్ని వెలిగించండి, ఉప్పుతో దీపాన్ని. లక్ష్మీదేవి తొందరగా కటాక్షించాలి అంటే ఆ తల్లి యొక్క అనుగ్రహంతో మన ఇంట్లో స్త్రీ లక్ష్మి, దానలక్ష్మి, ధైర్యలక్ష్మి, అష్టలక్ష్మి అందరూ కూడా మన ఇంట్లో కొలువై ఉంటారు. ఇది నమ్మి చేస్తే గనక నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది ఉండదండి. ఉప్పు దీపం లక్ష్మీదేవి ఇంటి ఎప్పుడు అయినా సరే లక్ష్మీదేవికి ఉప్పుకి ఎంతో అనుసంధాన బంధం ఉంటుంది. కాబట్టి మీరు ఉప్పుతో దీపం వెలిగించండి. ఎంతో ఎనర్జీతో పాటు శ్రీలక్ష్మి ఎప్పుడు మన ఇంట్లో కొలువై ఉంటుంది. ఈ యొక్క విధానాన్ని మనం ఎక్కడ చేసుకోవచ్చు, ఏ ప్రదేశంలో అయినా చేసుకుంటే ముఖ్యంగా వ్యాపార స్థలంలో చేసుకోవచ్చు. వ్యాపారం కొంచెం డల్లుగా ఉంది అనుకోండి, వ్యాపారం నడవడం లేదు, ఎంత డబ్బులు పెట్టినా వ్యాపార స్థలం ఈ రకంగా చేసుకోవచ్చు అనమాట. ఇంట్లో ఎంత డబ్బు సంపాదించినా కూడా, ఎంత దాచిపెట్టాలనుకుంటున్నా కూడా స్థిరంగా ఉండడం లేదు అనుకోండి, అప్పుడు మనం ఇంట్లో ఉప్పు దీపాన్ని వెలిగించుకోవచ్చు. అలాగే ఇంట్లో వాళ్ళకి అనుమానం ఉంది, ఇలాంటివి ఇంట్లో చేస్తే అంటే ఏదైనా దేవాలయంలోకి వెళ్ళి కూడా దీపాన్ని వెలిగించవచ్చా అనేది కూడా ఇంట్లో దీపం ఎక్కడైనా చేయొచ్చు. ఉప్పు దీపం అంటే ఐశ్వర్య దీపం, ఎంతో మంచిది కూడా. ఈ రకమైనటువంటి పద్ధతిని ఆశించడం ద్వారా తప్పకుండా వాళ్ళ ఇంట్లో స్థిరలక్ష్మి కొలువై ఉంటుంది. చక్కగా ఆ తల్లి ఎప్పుడు కూడా వాళ్ళని అనుగ్రహిస్తూ ఉంటుంది కూడా. ఇది చాలా పవర్ఫుల్ దీపం. ఈ దీపం వెలిగించిన వాళ్ళ జీవితంలో ఎలుగు కాంతులు ప్రవర్తిస్తూనే ఉంటాయి. ఆ తల్లి నిరంతరం కూడా వాళ్ళని రక్షిస్తూ ఉంటుంది. ఇలా చేస్తే చాలు, ఆ తల్లి ఎప్పుడు కూడా వాళ్ళని రక్షిస్తూ అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు, భోగ భాగ్యాలు తప్పకుండా 100కి 100% కలిగిస్తుంది. భక్తితో చూచిన శుభ్రతగా ఈ విధానాన్ని 121 రోజులు ఆచరించండి. మీ జీవితంలో మార్పు అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. మీ ఆదాయం అనేటువంటిది మీకు పెరుగుతూనే ఉంటుంది. డబ్బు అనేటువంటి అమాంతంగా సంపాదించడం అనేది మొదలు పెడతారు కూడా. అకస్మాత్తుగా ధనలాభం కలుగుతుంది. ఇక్కడ నుంచి వచ్చిన మన జీవితంలో సంపాదన పెరుగుతుంది. ఎవరు ఏ రంగంలో ఉన్నా ఆ రంగంలో మంచి అవకాశాలతో పాటు ఇలాంటి అద్భుతమైన ఫలితాలు అయితే కలుగుతాయి. ఈ రకంగా చేసుకోండి, అద్భుతంగా ఉంటుంది. ఇక వాళ్ళ జీవితంలో స్థిరలక్ష్మి ఇంటి వదిలిపెట్టే వెళ్ళదండి. ఎన్ని రోజులు కూడా చేసుకోవచ్చు. ఇంకా చెప్పాలి అంటే ప్రతి అమావాస్య రోజున వెలిగించినా కూడా ఎన్నో రకాలైనటువంటి పుణ్య ఫలితాలు అయితే వస్తాయి. ప్రతి అమావాస్యకు లేదా శుక్రవారం వెలిగించకుండా అమావాస్య రోజు కూడా వెలిగించండి. అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే వాళ్ళ జీవితంలో ఉంటాయి. అప్పులు తీరిపోతాయి, ఆరోగ్యం బాధలు అవన్నీ కూడా దూరం అయిపోతాయి. అలాగే ఈ దీపకాంతి వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా నశించిపోతుంది. 100కి 100% అనేది మీకు అద్భుతమైన ఫలితం అయితే మీరు చూస్తారండి. విన్నారు కదండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.